సినిమా ఇండస్ట్రీలో ఎప్పుడు ఎలాంటి కాంబో సెట్ అవుద్దో ఊహించడం చాలా కష్టం. స్టార్ మెటీరియల్ అనేది ఎంత కీ పాయింట్ అయినా కూడా సక్సెస్ రేట్ అనేది ఎంత కీలకమైనా కొన్నిసార్లు పరిస్థితులకు తగ్గట్టు పోక తప్పదు. ఇప్పుడు ఇలాంటి సిచ్యువేషన్ కారణంగానే బోయపాటి విజయ్ దేవరకొండ కాంబో సెట్ కాబోతోందా అంటే అవుననే సమాధానం వినిపిస్తోంది. ఫ్యామిలీ స్టార్తో బిజీగా ఉన్న రౌడీ హీరోకి తనదైన మార్క్తో మాస్ మసాలా లైన్ సిద్ధం చేశాడట బోయపాటి. ఇంకొన్ని రోజుల్లో హీరోకి నెరేషన్ ఇవ్వబోతున్నట్లు టాక్. ఆల్మోస్ట్ ఈ కాంబో సెట్ అయిపోయింది. నెరేషన్ జస్ట్ ఫార్మాలిటీకి మాత్రమే అన్న కామెంట్స్ కూడా వినిపిస్తున్నాయి. అయితే అసలు ఏమాత్రం ఊహించని ఈ కాంబో సెట్ కావడం వెనుక చాలానే ప్రయాణం నడిచింది. సరైనోడు తర్వాత బోయపాటి డేట్స్ లాక్స్ చేసుకుంది గీతా ఆర్ట్స్. పుష్ప తర్వాత మా సినిమా చేయాలన్నది అప్పటి ప్లాన్. అనుకోకుండా పుష్ప రేంజ్ పెరిగిపోతూ వచ్చేసింది. ఇప్పుడు ఏకంగా పుష్ప 3 అనేస్తున్నారు. ఇప్పుడు బన్నీ రీజనల్ మాస్ సినిమాలు చేసే స్థితిలో లేడు. ఆ తర్వాత సందీప్ వంగ కూడా ఐకాన్ స్టార్ కోసం ఆల్రెడీ గ్రౌండ్ చేసుకుని ఉన్నాడు. సో బన్నీకి ఇప్పుడు బోయాతో మ్యాచ్ అవ్వదు. సరే, ఉన్న డేట్స్ అలా వదులుకోలేరు కదా, అందుకే ఈ మాస్ డైరెక్టర్తో మంచి కథ రెడీ చేయించారు. హీరో కోసం గత నెల రోజులుగా తెగ ప్రయత్నాలు చేశారు. హీరోలంతా Mythri, People's Media Factory, Dil Raju దగ్గర బిజీగా ఉన్నారు. అరవింద్ మెగా కాంపౌండ్లో ట్రై చేద్దాం అనుకుంటే అక్కడ బోయ మాస్ని తట్టుకునే స్టార్స్ ఇప్పుడు ఖాళీగా లేరు. ఇలాంటి స్థితిలోనే దేవరకొండను అప్రోచ్ అయ్యారట. గీతా ఆర్ట్స్తో విజయ్ దేవరకొండకి ప్రత్యేక అనుబంధం ఉంది. కెరీర్ స్టార్టింగ్లో గీతా గోవిందం ఇచ్చి లైఫ్ సెటిల్ చేసిన విశ్వాసం అది. పైగా ఆ బ్యానర్ కూడా విజయ్కి ముందు నుండి మంచి ఇంపార్టెన్స్ ఇస్తూనే ఉంది. గతంలోనే ఓ ప్రాజెక్ట్ చేయాల్సి ఉన్నా అది మెటీరియలైజ్ కాలేదు. సో ఇప్పుడు ఆ ఛాన్స్ వచ్చింది. విజయ్ ఎలాగో ఫ్యామిలీ స్టార్ తర్వాత ఓ మాస్ సినిమా చేయాలి. మాస్ కావాలంటే బోయపాటిని మించిన ఆప్షనే ఉంటుంది. సో కొన్ని రోజుల్లోనే అఫీషియల్ అనౌన్స్మెంట్ వచ్చినా ఆశ్చర్యపోవాల్సిన అవసరం లేదు. మరి ఈ రేర్ కాంబో కలిస్తే రిజల్ట్ ఎలా ఉంటుంది? మీ అభిప్రాయాల్ని కామెంట్స్ రూపంలో తెలియజేయండి.